నిన్ననే ఊరిచ్చి ఊరిచ్చి అదో సినిమా ఉంటుంది, మీరు చూసి ఉంటారు, చిన్న మీరు చూసినో లేదో, మీరు చిన్నపిల్లలు చూసినో లేదో, కానీ మేము చిన్నగా ఉన్నప్పుడు అహ నా పెళ్లంట అని ఒక సినిమా వచ్చిండే. అది ఇప్పుడు ఇప్పుడు కూడా ఉంటుంది, ఆ యూట్యూబ్లో ఆన్లైన్ ఉంటుంది, మీరు చూడొచ్చు. అందులో వాడు చాలా పీసిరోడు ఉంటాడు. ఆ కోట శ్రీనివాసరావు క్యారెక్టరు చాలా పీసిరి ఆయన ఉంటాడు. ఆయన ఆయన ఏం చేస్తాడంటే, నువ్వు మా ఇంటికి రా, నేను చికెన్ పెడతా అంటాడు. పోతారు, వాడవాడు వీడవాడు ఇప్పుడు ఉంటారు కదా దోస్తులు అంటే అప్పుడు ఇక పోతారు. పోతే ఏం చేస్తాడు ఎరికైనా, ఆడ కింద కూర్చోబెట్టి అన్నం పెట్టి అన్నంలో పచ్చడి వేసి ముంగట కోడిని ఎలాడదీస్తాడు. కోడిని ఎలాడదీసి చూసుకుంటా తిను అంటాడు, ఇగో ఇదే చికెన్ అంటాడు. సేమ్ revanthreddy ప్రభుత్వం, congress ప్రభుత్వం కూడా వీళ్ళ వ్యవహారం కూడా గట్లే ఉన్నది. మొదలు ఏం చెప్పిర్రు? నూరు రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేసి తీర్థం, ఆరు నూరైనా సరే, భూమి ఆకాశం ఒకటైనా సరే, ఇటు ఉదయించే సూర్యుడు అటు ఉదయించినా సరే చేసి చూపెడతా అని చెప్పి వీర గంభీరమైన డైలాగులు సినిమాలలో పాత ఎన్టీఆర్ కూడా కొట్టపోతుండే, అసలు డైలాగులు కొట్టిర్రు. కొట్టి అసలు ఇది చేస్తాం, అది చేస్తాం, పొడి చేస్తాం, మేము లేస్తే మనుషులమే కాదు అని అటు డైలాగులు దంచి దంచి నాలుగు వందల ఇరవై హామీలు, చార్ సో బీస్ హామీలు ఇచ్చి గెలిచి అధికారంలోకి వచ్చింది. వచ్చినాక ఇప్పుడు ఇది పద్నాలుగో నెలను పదిహేనో నెలను నడుస్తుంది. ఇప్పుడు సిగ్గు లేకుండా ఇప్పటికి కూడా అబద్ధాలు చెప్తా ఉన్నారు. అబద్ధాలు చెప్తే కూడా మరి ఎవరో చిన్న సోషల్ మీడియాలో పనిచేసే congress కార్యకర్తనో, IT సెల్లో పనిచేసే ఒక పిల్లగాడో పిల్లనో అబద్ధం చెప్పిందంటే అర్థం ఉంటుంది. కానీ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వాళ్ళు నిన్న మాట్లాడిన మాటలు వింటే నవ్వాలని ఏడవాలని తెలుస్తలేదు.